హాయ్ అండి, welcome to SR properties. ఈరోజు మీకోసం అయితే ఒక 1.5 ఎకర్ జామ తోట తీసుకురావడం జరిగిందండి. ఇది మొత్తం కూడా జామ తోట. ఇది ఆల్రెడీ చిన్న చెట్లే, జామకాయలు కాస్తున్నాయి ఆల్రెడీ. ప్రతి చెట్టుకు కూడా క్రాప్ ఉంది. ఈ మొత్తం చెట్లు కూడా 1 ఇయర్ ఇవి అంతే. 1 ఇయర్ కంప్లీట్ క్రాప్ వచ్చేసినాయి చెట్లకి. ప్రతి చెట్టు కూడా కాయలు ఉన్నాయి ఇందులో. మొత్తం బాక్స్ లాగా ఉంటుంది బిట్టు మాత్రం ఇది. ఈ కింద మాత్రం లైట్గా కొంచెం కోసులాగా ఉంటుంది, కొంచెం లైట్గా ఒక 5 గుంటలు 6 గుంటలు అట్లా. ఇది మొత్తం కూడా ఎకరం 10 గుంటలు స్ట్రేట్. ఆ పైన పొలం మిర్చి అట్లా. దీనికి టూ సైడ్ దారి ఉంటుంది. ఇది మొత్తం కూడా దారే పరదా కట్టింది, ప్లస్ ఆ పైన కూడా దారే ఉంటుంది. ఈ టూ సైడ్ దారికి కార్నర్ మీద ఉంటుంది. కంప్లీట్ మనకి ఇది రెడ్ సాయిల్లో ఉంటుంది, కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుందండి. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకి ఇందులో బోర్ మాత్రం లేదు, బోర్ వేసుకోవాలి. పక్క పంటి అతను ఒక 7 ఎకర్స్ ఉంది, ఆ వాటర్ తోటే ఇది వేసుకుంటున్నాడు అతను. కానీ వాటర్ ఏరియా ఇది మొత్తం కూడా, మొత్తం పోలాలి వాటర్ ఏరియా ఇదంతా కూడా. మనకు లొకేషన్ పరంగా వచ్చేసి మనకి ఇది లొకేషన్ పరంగా జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ కిందకే వస్తుంది. ఇది మనకు బరాబర్ జనగామ నుంచి 9 కిలోమీటర్స్ వస్తుంది ఈ సైట్ వరకు. కంప్లీట్ మొత్తం కూడా బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి ఒక 100 మీటర్లు ఉంటుంది లోపలికి అంతే. అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు, అటు పైన కూడా నక్షపాన, అది రెండు దారులు ఉన్నాయి దీనికి. ఎక్దమ్ క్రాప్ వస్తుంది, జామ క్రాప్ మాత్రం. సైట్ మాత్రం చాలా బాగుందండి. మనకు ఇది 1.5 ఎకర్. ఇది మొత్తం కూడా మంచి బాక్స్ లాగా ఉంది బిట్టు మాత్రం ఇట్లా. ఇది 1.5 ఎకర్ డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మంచి రోడ్ ఫేసింగ్ ఉంది. అది మొత్తం పరద కట్టింది మొత్తం కూడా ఒక 300 ఫీట్ల పైన రోడ్ ఫేసింగే ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఇటు కూడా రోడే, టూ సైడ్ రోడ్డు కార్నర్ మీద ఉంది. ఎకరంన్నర పర్ ఎకర్ ధర వచ్చేసి మనకు 34 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, కూర్చుంటే పేమెంట్ బట్టి తగ్గే అవకాశం ఉందండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే ఉంది. గవర్నమెంట్కు సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా ఎలిజిబుల్ ఉన్నాయి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. జామ తోట. తోట మాత్రం చాలా బాగుంది. 1 ఇయర్ చెట్లే, ప్రతి చెట్టుకు కాయలు ఉన్నాయి. మంచి క్రాప్ వస్తుంది మొత్తం కంప్లీట్ కూడా.
Clear title property. జనగామ జిల్లాకు అతి దగ్గరలో కావాలి, జనగామ జిల్లా దగ్గరలో ఉండాలి, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి అనుకునే వాళ్ళ మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అండి. చాలా దగ్గర, జనగామ నుంచి కేవలం 9 అంటే 9 కిలోమీటర్ల లోపే ఈ సైట్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ప్లస్ కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. కావాలనుకున్న, సైట్ విజిట్ చేద్దాం అనుకున్న స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.